No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన ఒక పట్టాపుంజుని మీ ముందుకైతే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. కోడిపిల్ల వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మంచి సైజు వాటం ఉన్న కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీని యొక్క ఫాదర్ వచ్చేసి టూ టైమ్స్ విన్నర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క తండ్రి రెండు సార్లు విజేతగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల రంగు వచ్చేసి కోడి డేగండి, కోడి డేగ. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి తొమ్మిది నుంచి పది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు friends. Nine to ten months అండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే చీరాలగా చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి చీరాల. బ్రదర్ పేరు వచ్చేసి నాగారెడ్డి గారండి. బ్రదర్ పేరు వచ్చేసి నాగారెడ్డి గారు. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోడిని అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి చేయగల చేస్తామని చెప్పి చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి నైన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కావాలి అనుకున్నవారు బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలనుకున్నవారు మాత్రమే సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.